S eight news కి స్వాగతం. కృష్ణా జిల్లాలపై మాట్లాడే కనీస నైతిక అర్హతను కూడా కేసీఆర్ కోల్పోయారని తెలంగాణ జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మార్జున్ విమర్శించారు. ఫిబ్రవరి పదకొండవ తేదీన తెలంగాణ జనసమితి నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండలో నిర్వహించే కృష్ణా జిల్లాల్లో నాణ్యమైన వాటా కేంద్ర ప్రభుత్వం వివక్షత, బీఆర్ఎస్ నిర్లక్ష్యం, దగాపడ్డ నల్గొండ సదస్సును విజయవంతం చేయాలని కోరుతూ సూర్యాపేట నియోజకవర్గ జనసమితి సమన్వయ కమిటీ విడుదల చేసిన పోస్టర్ ఆవిష్కరణలో ఆయన పాల్గొని మాట్లాడారు. తెలంగాణ పోరాటమంతా నీళ్ల కోసమేనని, నల్గొండ గోసంత నీళ్ల కోసమేనని, తెలంగాణ సాధించిన తర్వాత ఆ ఘోష తీరుతుందని భావిస్తే తెలంగాణ ఏర్పాటు అనంతరం కృష్ణా జిల్లాలో రావాల్సిన న్యాయమైన వాటాను దక్కకుండా కేంద్ర ప్రభుత్వం వివక్షత చూపిస్తుందని విమర్శించారు. రెండు వేల పద్నాలుగు విభజన హామీల మేరకైనా కృష్ణా జిల్లా న్యాయమైన వాటా ఇవ్వకుండా మొత్తం జల వనరుల మీద కేంద్ర ప్రభుత్వం తన గుత్తాధిపత్యం కొరకు గెజిట్ కేసు తీసుకువస్తే ఆ రోజు కేసీఆర్ మౌనంగా ఉన్నారని ఆయన ఆరోపించారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ జనసమితి సూర్యాపేట నియోజకవర్గ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో రేపు పదకొండవ తేదీ నాడు నల్లగొండలో నిర్వహించేటటువంటి కృష్ణా జలాల్లో న్యాయమైన వాటా, కేంద్ర ప్రభుత్వ వివక్షత, బీఆర్ఎస్ వైఫల్యం, దగాపడ్డ నల్లగొండ అనే అంశం మీద జరుగుతున్నటువంటి సదస్సుకు సంబంధించినటువంటి పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాల కొరకు. నల్లగొండ తన్లాటంతా నీళ్ల కోసం జరిగినటువంటి పోరాటాలే. తెలంగాణ సాధించుకున్నాం ఎట్టకేలకు ఎన్నో బలిదానాల నుంచి సాధించుకున్న తెలంగాణలో మాకు నీళ్ళకి ఇబ్బంది ఉండదనుకున్నాం. దానికి అనుగుణంగానే ఆ రోజు రాష్ట్ర విభజన బిల్లులో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ కృష్ణా జిల్లాలకు సంబంధించిన న్యాయమైన వాటాలు తేలుస్తామని చెప్పేసి ఒక హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఆ హామీని నెరవేర్చలేదు. కానీ నిన్న ఇవాళ ఒక కొత్త నాటకాన్ని, కొత్త కేసీఆర్ నాటకాన్ని టీవీలలో చూస్తూ ఉన్నాం. ఏంటిదా అంటే కేంద్రం మొత్తం కృష్ణా రిజర్వ్ మేనేజ్మెంట్ బోర్డు కిందకి కేఆర్ఎంబికి కృష్ణా జలాల్ని ఒప్పజెప్పిండ్రు ఈ ప్రభుత్వం, కాబట్టి మేము పోరాడతాం, మేము దీక్ష చేస్తామని చెప్తా ఉన్నాడు. కేసీఆర్, నీకు సిగ్గు లజ్జ ఏమన్నా ఉందా? ఈ ప్రాసెస్ ఎప్పుడు మొదలైంది? గత సంవత్సరన్నర కాలంగా, రెండేళ్ల కాలంగా మొత్తం దీన్ని గెజిట్ తీసుకొచ్చి మొత్తం కేంద్రం యాజమాన్యంలోకి తీసుకుంటున్నది అని చెప్పేసి కేంద్రం చెబుతూ ఉంటే నువ్వు కానీ, నీ ఎమ్మెల్యేలు కానీ, లేదా నీ ఎంపీలు, నీ రాజ్యసభ సభ్యులు ఎవ్వరు కూడా మాట్లాడలేదు. పార్లమెంట్లో మాట్లాడలే, బయట మాట్లాడలే, ఎక్కడ ఆందోళన చేయలేదు.
ఇవాళ వచ్చి మాత్రం మీరు అధికారంలోకి తొలగించబడ్డ తర్వాత, ప్రజలతోటి చీత్కరింపబడ్డ తర్వాత కనీసం రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఊపిరి పీల్చుకుందాం అనే దాని కొరకు ఇప్పుడు కృష్ణా జలాల దాని మీద ఒక ఆ ఈ పాటను మళ్ళీ అందుకుంటున్నావు కదా. ఆ రోజు రాజకీయంగా తెరమరుగైనటువంటి నువ్వు తెలంగాణ ప్రజా సంఘాల నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే ఆ ప్రజా సంఘాలు పెట్టిన పుట్టలో జొరబడి తెలంగాణ ఉద్యమ నాయకుడిగా చలామైనటువంటి చలామణి అయినటువంటి నువ్వు మళ్ళీ ఇప్పుడు కృష్ణా జలాల పరిరక్షణ కొరకు తెలంగాణ ప్రజలు ఉద్యమిస్తూ ఉంటే గత రెండేళ్ల కాలంగా తెలంగాణ జనసమితి, తెలంగాణ జేఏసీ, ప్రజా సంఘాలు కృష్ణా జలాలపై గెజిట్ని వ్యతిరేకిస్తూ ఆందోళనలు, పోరాటాలు, పాదయాత్రలు చేస్తుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి చూస్తూ నిలబడ్డటువంటి నువ్వు ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నావో వాస్తవాలు ప్రజలకు తెలుసు. నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, కేంద్రం ఈ తెలంగాణకు ద్రోహం చేస్తుంది. కేంద్ర మంత్రి ప్రధానమంత్రి మోడీ ఎప్పుడు కూడా తెలంగాణను ద్వేషిస్తూనే వస్తూ ఉన్నాడు. తల్లిని చంపి పిల్లల్ని తీసిరు అని చెప్పేసి తెలంగాణ ఏర్పాటు పట్ల తన విద్వేషాన్ని కక్కిండు మోడీ. దానికి అనుకూలంగానే తెలంగాణకు కావాల్సినటువంటి నీటి వనరులు రాకుండా అడ్డుకున్నాడు, ఈ గెజిట్ తీసుకొచ్చిండు. ఇంత దుర్మార్గం జరుగుతున్నా నువ్వెందుకు మాట్లాడలేదా అంటే, నువ్వు గోదావరి జలాల మీద చేసినటువంటి అక్రమ సంపాదన ఏదైతున్నదో, కాంట్రాక్టులు కమిషన్ల కక్కుర్తి ఏదైతున్నదో, లక్షలాది రూపాయలు నీళ్ల పాలు చేసి కాళేశ్వరం చేసిన కమ్మ కుంభకోణాలు ఏదైతున్నాయో, లేదా నీ బిడ్డ చేసిన లిక్కర్ దందా ఏదైతున్నదో, నీ కొడుకు చేసిన భూదందాలు ఏదైతున్నాయో, నీ బంధుమిత్రులు చేసినటువంటి నేరెళ్ల ఇసుక దందా ఏదైతున్నదో, లేకపోతే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మీ నాయకుడిగా చలామణి అవుతున్నటువంటి జగదీశ్వర్ రెడ్డి చేసిన రాచకొండ గుట్టల్లో భూదందా, నయీం మరో నయీం దందాలు ఏదైతున్నాయో, ఇవన్నింటి నుంచి రక్షణ పొందడం కొరకే కేంద్ర ప్రభుత్వం అడుగులకు మడుగులొత్తి ఆ రోజు మాట్లాడకుండా ఈరోజు మాత్రమే నువ్వు జలాల గురించి మాట్లాడుతున్నావంటే ప్రజలకు నీ నిజస్వరూపం అర్థమవుతుంది, నిన్ను ఈసడించుకుంటారు అని చెప్తా ఉన్నా. ఇవాళ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావా అంటే, కాళేశ్వరం కుంభకోణంలో నీ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ మొదలైంది, కేంద్ర ప్రభుత్వం దాని మీద చర్యలు మొదలుపెట్టింది, కుప్పకూలిపోయిన కాళేశ్వరం మీద జరిగిన కోట్లాది రూపాయల కుంభకోణం బయటకు వస్తూ ఉంది. దీంట్లో నువ్వు నీ కుటుంబం ఎక్కడ జైలుకు పోతుందో, నీ వంది మాగదులు ఎక్కడ జైలు పాలవుతారో అని చెప్పేసి ఒక భయంతో కాళేశ్వరం కుంభకోణాన్ని పక్కదోవ పట్టేయడం కొరకు మాత్రమే ఈరోజు నువ్వు లేని ప్రేమ నటిస్తూ, నల్లగొండ మీద లేని ప్రేమ నటిస్తూ నల్లగొండలో సభ అని చెప్పేసి కొత్త నాటకం ఆడుతున్నావు. నిజంగా నీకు కానీ, నీ ఎమ్మెల్యేలకు, నల్లగొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలకు కానీ, లేకపోతే ఎమ్మెల్సీలకు కానీ గొప్ప నాయకులుగా చెప్పుకున్నటువంటి వాళ్ళకి కానీ నిజంగా సిగ్గు శరం ఉన్నదా? ఉంటే ఎలిమినేట్ మాధవరెడ్డి ప్రాజెక్టు సంబంధించినటువంటి పనులు, సొరంగం పనులకు ఎన్ని ఈ పదేళ్ల కాలంలో ఎంత బడ్జెట్ కేటాయించారు, ఎందుకు పెండింగ్ ఉన్నాయో చెప్పాలి. మీరు అవి తేల్చకుండా ఈరోజు నల్లగొండ మీద మొసలి కన్నీరు కారిస్తే తెలంగాణ సమాజం ఊకోదు, నల్లగొండ సమాజం ఊకోదు. నిరంతరం తెలంగాణ కోసమే నిలబడ్డటువంటి, తన్లాడినటువంటి, కొట్లాడినటువంటి తెలంగాణ విద్యావంతుల వేదికన, జేఏసీనా, తెలంగాణ జనసమితినా మేము రెండేళ్ల కాలంగా మొత్తం కృష్ణా పరిరక్షణ కొరకు పాదయాత్రలు నిర్వహించినాం, హైదరాబాద్లో ధర్నాలు చేసినాం, దీక్షలు చేసినాం, ఢిల్లీ నడిబొడ్డున దీక్షలు చేసినాం, హోంమంత్రికి లెటర్లు ఇచ్చినాం, జలవనరుల మంత్రికి మేము విన్నపాలు చెప్పినాం. ఇప్పటికీ ఆ పోరాటాన్ని తీవ్రం చేస్తాం. ఈ నల్లగొండ నీళ్ల మీద లేదా మొత్తం తెలంగాణ జలవనరుల మీద మాట్లాడే కనీస రహిత నైతిక అర్హత కేసీఆర్ కోల్పోయిండు అని చెప్పేసి తెలియజేస్తూ రేపు జరిగేటటువంటి సదస్సును విజయవంతం చేయాల్సిందిగా మొత్తం తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కోదండరాం. అందరూ
జై జనసమితి. జయప్రదం చేస్తాం, జయప్రదం చేస్తాం. పదకొండవ తారీఖు నల్లగొండల సదస్సును సాధిస్తాం. కృష్ణా జిల్లాలో న్యాయమైన వాటా సాధిస్తాం. కృష్ణా జిల్లాలో న్యాయమైన వాటా. కేంద్ర ప్రభుత్వత నశించాలి, నశించాలి కేంద్ర ప్రభుత్వ వివక్షత. జై జనసమితి, జై జనసమితి. కోదండరాం సార్ నాయకత్వం, ధర్మార్జున నాయకత్వం. జై తెలంగాణ.